హలో అండి, అందరికీ నమస్కారం. ఈ నెల నవంబర్ 21వ తేదీ శుక్రవారం పాడ్యమి తిథి నుండి మార్గశిర మాసం మొదలై డిసెంబర్ 19వ తేదీతో మార్గశిర మాసం ముగిసిపోతుంది. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని నమ్మకం. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో ఎలాగైతే లక్ష్మీదేవిని పూజిస్తామో అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. మన శాస్త్రాల ప్రకారం 5 లక్ష్మీ గురువారాలు పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమ నిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను అమ్మవారు ప్రసాదిస్తుందని, అష్టలక్ష్మి వైభవం సమకూరుతుందని లక్ష్మీదేవి సెలవిచ్చింది. కానీ ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో 5 లక్ష్మీ గురువారాలు వస్తాయి. కానీ ఈ సంవత్సరం 2025లో మాత్రం 4 లక్ష్మీ గురువారాలు మాత్రమే వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే 5 గురువారాలు అమ్మవారిని పూజించాల్సిందే. మరి 5 గురువారాల పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలని చాలామందికి సందేహం ఉంటుంది. ఈ నెలలో 4 లక్ష్మీ వారాలు వస్తే 5వ వారంగా పుష్యమాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని పూజించవచ్చు. తద్వారా 5 లక్ష్మీ వారాల పాటు అమ్మవారిని పూజించినట్టు ఫలితం వస్తుంది. కాబట్టి ముందుగా 5 లక్ష్మీ వారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. నవంబర్ 27వ తేదీ మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ 4వ తేదీ రెండవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ 11వ తేదీ మూడవ వారం, డిసెంబర్ 18వ తేదీ నాలుగవ లక్ష్మీవారం. పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అనగా డిసెంబర్ 25వ తేదీన ఐదవ లక్ష్మీవారం వచ్చింది. ఈ 5 లక్ష్మీ గురువారాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు కలిగి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.